మీ దగ్గర ఉన్నటువంటి డాటా ఏందో, ఏ పరిణామం, ఏ ఆంక్షలు విధించేసి వీళ్ళను రుణమాఫీ నుంచి దూరం చేశారో ప్రజానీకానికి చెప్పాల్సిన బాధ్యత మేము ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నటువంటి డాటాని పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిందిగా భారతీయ జనతా పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నది. రుణమాఫీ రేషన్ కార్డ్ ప్రతిపాదిక మీద అని చెప్పి ముందు మీరు చెప్పారు. తర్వాత భారతీయ జనతా పార్టీ రైతు సంఘాలందరూ కూడా దీని మీద విమర్శ చేస్తే మళ్ళీ మీరు పాస్బుక్కే ప్రతిపాదిక అని చెప్పేసి మళ్ళీ మీరు మాట మార్చినప్పటికీ కూడా ఈరోజు రుణమాఫీ చేస్తున్నటువంటి మీ మోడస్ ఆపరెండి మాత్రం మళ్ళీ రేషన్ కార్డునే ప్రణాళికగా తీసుకుంటున్నట్టుగా మాకు తెలుస్తున్నది. మీరు పాస్బుక్కే ఆధారంగా మేము ఈరోజు రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి మీరు సడన్ గా మళ్ళీ రేషన్ కార్డుని ఆధారంగా చేసి మళ్ళీ ఈరోజు రుణమాఫీ చేయడం ఇది నిజంగా కూడా దుర్మార్గము, దౌర్భాగ్యము, ఇది అన్యాయం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. రేషన్ కార్డు అసలు కండిషనే కాదు అని చెప్పి మీరే ఒప్పుకున్నారు. మళ్ళీ ఈరోజు రేషన్ కార్డు ప్రకారమే మీరు దాంట్లో 4 కుటుంబాలు, 4 అన్నదమ్ములు ఉంటే కూడా దాన్నే మరి మీరు ప్రణాళికగా తీసుకొని మీరు ఈరోజు ఇది చేయడం అనేది చాలా దారుణం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అది కాక గెలవక ముందు మీరు ఇచ్చినటువంటి హామీ గెలిచిన తర్వాత మాట మార్చి, గెలిచిన తర్వాత మీరు పూర్తిగా విస్మరించి ఈరోజు మరి రైతాంగాన్ని మోసం చేస్తున్నాడు. ఇది తెలిసి మోసం చేయడమే, ఇది ప్రజానీకాన్ని మీరు కావాలని చెప్పేసి రైతాంగాన్ని మీరు అన్యాయం చేయడం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మరి ప్రభుత్వం అనుకుంటే మండలాల వారిగా, జిల్లాల వారిగా రైతులు తీసుకున్న రుణాలు, ఇండివిజువల్ రుణాలు అన్నీ కూడా మీ దగ్గర డాటా ఉంటుంది. ఆ డాటాను కూడా మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టడం లేదు. దాన్ని కూడా మీరు మరి ఏ ప్రతిపాదిక మీద అనే అంశాన్ని మీరు చాలా స్పష్టంగా చెప్పకపోవడం అనేది కూడా చాలా దారుణం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మరి నిన్న మొన్న మీరు పత్రికల్లో కూడా చూసాం, దాదాపుగా ఉమ్మిడి ఖమ్మం డిసిసిబి పరిధిలో 1,00,000 మంది రైతులకు రుణమాఫీ వర్తిస్తలేదని చెప్పి చెప్తా ఉన్నారు. అదే మాదిరిగా ఉమ్మిడి మెదక్ డిసిసిబి పరిధిలో 23,000 మందికి, అదే మాదిరిగా మహబూబ్ నగర్ సొంత జిల్లాలో కూడా 31,000 మందికి రైతులకు ఈ రుణమాఫీ రాలేదు, వర్తించలేదు అని చెప్పి చెప్పడం వెనుక ఇది సిగ్గుచేటు. మరి అధికారులు కనుక్కుంటే మాకు సంబంధం లేదు, ఇది హైదరాబాద్ నుంచి వచ్చిన డాటా ప్రకారం మేము చేస్తా ఉన్నాము, ఈ డాటా మొత్తం హైదరాబాద్ నుంచే వచ్చింది, మా దగ్గర ఇలాంటి డాటా లేదు అని చెప్పేసి అధికారులు చెప్తున్నారంటే మీరు హైదరాబాద్లో ఉన్నటువంటి డాటా ఏందో, ఏ ప్రతిపాదిక మీద ఈ హైదరాబాద్లో డాటా తయారైందో, ఎవరు తయారు చేశారో, దానికి ఉన్నటువంటి ఆధారాలు ఏంది అనేది కూడా మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
అంతేకాదు, ఈ రకంగా ఇష్టానుసారంగా మాకు తోచింది చేస్తాం, మాకు నచ్చింది చేస్తాం, మా ఇష్టానుసారంగా మీరు జేబులో నుంచి డబ్బులు ఇవ్వడం లేదు. ప్రభుత్వ ధనాన్ని మీరు ఖర్చు పెడతా ఉన్నారు, ప్రభుత్వ ఖజానా నుంచి మీరు ఖర్చు పెడతా ఉన్నారు. కాబట్టి మీరు ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుంటే ఇది మరి ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా మీరు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా ప్రతి రైతుకి మీరు ఇవ్వాల్సినటువంటి ప్రతి రైతుకు కూడా ఇవ్వాల్సిన బాధ్యత మేము ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో అసెంబ్లీ ముట్టడి చేస్తాం. భారతీయ జనతా పార్టీ తరఫున మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు వెంటనే దీని మీద స్పందించి వెంటనే మరి కరెక్షన్ చేసి రైతాంగం అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా, అందరికీ మరి రైతు రుణమాఫీ వచ్చే విధంగా మీరు చర్యలు తీసుకుంటారా, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన చేసి అవసరమైతే అసెంబ్లీ ముట్టడికి, సెక్రటరియట్ ముట్టడికి కూడా మేము పిలుపు ఇవ్వాల్సి వస్తుంది. జాగ్రత్త అని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒకవైపు రైతు భరోసా, గతంలో ఇచ్చినటువంటి రైతు భరోసా ఎన్నికల సమయంలో దాన్ని మరి ఎలక్షన్ కమిషన్ ఆపితే ఆ డబ్బులు మొన్నటి వరకు పంచిండ్రు. దాదాపు 6 నెలల నుంచి అవే డబ్బులు మీరు పంచుతూ ఉన్నారు తప్ప కొత్తగా మళ్ళీ సీజన్ వచ్చింది, కొత్తగా మళ్ళీ పంటలు వేసుకునేటువంటి రైతాంగానికి పెట్టుబడి అవసరం ఉన్నది. ఇప్పటి వరకు దాని మీద రైతు భరోసా మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఒక్క రూపాయి కూడా రైతు భరోసాకి మీరు డబ్బులు ఇవ్వడానికి ఇప్పటి వరకు ప్రణాళిక ఏర్పాటు చేసుకోలేదు. దాని విషయంలో అసెంబ్లీలో మాట్లాడుతూ అంటారు, మాట్లాడేది ఏమున్నది? ఆల్రెడీ డాటా ఉన్నది, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పూర్తి డాటా ఉన్నది, గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైతుల లిస్ట్ ఉన్నది. మీరు ఆ రోజు వాళ్ళు 10,000 రూపాయలు ఇచ్చింది మీరు 15,000 ఇస్తామన్నారు. మీరు 15,000 కాడికి డబ్బులు డిపాజిట్ చేయండి, మీరు బడ్జెట్ అలొకేట్ చేయండి. మీరు ఒక్క రూపాయి డబ్బులు అలొకేట్ చేయకుండా టైం పాస్ చేసుకుంటూ ఈ రోజు మేము ఇస్తాం ఇస్తామని చెప్తే ఎక్కడి నుంచి ఇస్తారు? మీరు బడ్జెట్ అలొకేషన్ చేయకుండా మీరు డబ్బులు ఇస్తారంటే ప్రజలు ఎట్లా నమ్ముతారు? ఎక్కడికి వెళ్ళి ఇస్తారు? మీరు ఇంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు, ఇన్ని అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా రైతు భరోసాని ఈసారి ఈ సీజన్కి ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నట్టుగా మేము భావిస్తున్నాం. మీరు లేదా దాని విషయం ఎట్లయితే మేము అసెంబ్లీలో చర్చిస్తామంటున్నారో మరి రుణమాఫీ అంశంలో కూడా మీరు చర్చించి రుణమాఫీ అంశంలో కూడా మరి ఆ కండిషన్స్ ఏందో మాతో అందరితో మాట్లాడుంటే బాగుండేది. అన్ని పక్షాల రాజకీయ పక్షాలను మీటింగ్ ఏర్పాటు చేస్తే ఉండేది, ప్రతిపక్షాలతో చర్చిస్తే బాగుండేది. మీరు ఎవరితోటి మాట్లాడకుండా ఇష్టానుసారంగా మీరు నిర్ణయాలు తీసుకున్నారు కదా, మరి రుణమాఫీ అంశంలో మీరు ఇష్టానుసారంగా నిర్ణయం తీసుకొని మీరు ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారో మరి రైతు భరోసా విషయంలో ఎందుకు మరి అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పి అంటున్నారు? అంటే దాన్ని 2 ఎకరాలకు, 3 ఎకరాలకు, 5 ఎకరాలకు కుదించాలని దాన్ని అసెంబ్లీలో చర్చించినట్టుగా చేసి ఇష్టానుసారంగా బిల్లు పాస్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు.